మేధస్సు అనేది దైవ ప్రసాదమని, చిన్న కుటుంబాల్లో పుట్టిన చదువుతో ఎంతో ఎత్తుకు ఎదిగిన వారున్నారని, వారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి విద్యార్థి ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకుని కష్టపడి చదివి అభివృద్ధిలోకి రావాలని నెల్లూరు పార్లమెంటు మాజీ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన ఏడీఎఫ్ ద్వారా బ్రాహ్మణపల్లిలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఎక్సైజ్ సంస్థ సహకారంతో అందజేసిన డిజిటల్ క్లాస్ రూమ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంస్కరణలు తీసుకొచ్చారని, ప్రతి పేద విద్యార్థి ఉన్నత చదువులు చదువుకునేలా ఆయన కృషి చేస్తున్నారని అన్నారు. ప్రపంచంలో మన విద్యార్థులు పోటీ పడేలా మన విద్యార్థులను తీర్చిదిద్దే ఉన్నత లక్ష్యంతో ఉన్నారని, విద్యార్థులు కూడా ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. బ్రాహ్మణపల్లి పాఠశాల అభివృద్ధి కోసం ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి తమ పూర్తి సహకారం అందిస్తారని, మన ఊరి పాఠశాల విద్యార్థులు అందరూ మెచ్చేలా విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ, సీడ్స్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు ఆర్ చంద్రమౌళీశ్వర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఆత్మకూరు డెవలప్మెంట్ ఫర్మ్ నేతృత్వంలో సీడ్స్ సంస్థ సహకారంతో నియోజకవర్గంలోని వంద పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేసే లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఇప్పటి వరకు ఇరవై ఐదు పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేసి ఉన్నారని అన్నారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాస్ రూమ్లను విద్యార్థులు బాగా సద్వినియోగం చేసుకునేలా తర్ఫీదునివ్వాలని, దీని ద్వారా భవిష్యత్తులో ప్రపంచంలో పోటీ పడే విధంగా విద్యార్థులు తయారవుతారని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం బయట ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే ఉండేలా వ్యవస్థలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. రాజకీయాలకు అతీతంగా ఆత్మకూరు నియోజకవర్గంలో అవసరమైన అభివృద్ధి, మౌలిక వసతులు, విద్య, వైద్యం, వ్యవసాయాభివృద్ధి ఏర్పాటు చేసిందే ఏడీఎఫ్ అని, దీని సేవలు నిరాటంకంగా కొనసాగుతాయని, ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ బొర్రా సుబ్బారెడ్డి, మాజీ సర్పంచ్ అమర్నాథ్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.